హలో అందరికీ, ముందుగా అందరికీ దసరా Navarathri శుభాకాంక్షలు, అలాగే బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజైతే నవరాత్రులలో Second day సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక మా ఇంట్లో కూడా ఈరోజు ఫ్రైడే కావడంతో అమ్మవారికి పూజ చేసుకున్నాము. అలాగే మేము ప్రతిసారి దేవి నవరాత్రులప్పుడు ఇంట్లో అయితే పూజ తొమ్మిది రోజులు చేసుకోము. కాకపోతే అక్కడ ఈ ఊర్లో అమ్మవారికి పూజ పెట్టించి అయితే ఖచ్చితంగా చేస్తాము. ఈరోజు ఇంకా ఫ్రైడే కావడంతో మేము కూడా అమ్మవారికి పూజ పెట్టించాము. అయితే మరి ఈరోజు పూజ ఎలా చేసాము ఏంటనేది ఈ బ్లాగ్లో చూద్దాము.
ఇక ఫ్రైడే ఫ్రైడే మేమైతే కలశం పెట్టుకుంటాము. ఇక కలశం కోసం అయితే అందరూ చాలామంది తమలపాకులు అలా పెట్టుకుంటారు. వాళ్ళకి ఏవి అవైలబుల్గా ఉంటే అవి పెట్టుకుంటారు. అయితే మేము ఫస్ట్లో తమలపాకులే పెట్టేవాళ్ళం. ఇక మామిడి చెట్టు మా ఇంటిలోనే ఉంది. మామిడాకులు మంచివని చెప్తే మామిడాకులే మేము కలశం కోసం పెడతామన్నమాట. ఇలా మామిడాకులు ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇక అలాగే ఇంట్లోనే కొన్ని పువ్వులు ఉన్నాయి, ఆ పువ్వులన్నిటినీ కూడా కోసుకున్నాను. ఇక మా ఇంటి దగ్గరే తమలపాకు చెట్టు కూడా ఉందన్నమాట. అందుకే ఇక్కడ తమలపాకులు కూడా అన్నీ కోసేసుకున్నాను అనమాట. పూజకి ఏమేం కావాలి, ఇక్కడ తమలపాకు చెట్టు ఉందన్నమాట. ఇలా పొద్దున్నే తొందరగానే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఆల్రెడీ దేవుడి ఫొటోస్ అన్నీ కూడా శుభ్రం చేసుకొని బొట్లన్నీ పెట్టేసుకున్నాను. ఇక కలశం ఒకటే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అయితే పూజకంతా రెడీ చేసేసుకున్నాను. ఇక ఇంట్లో వచ్చేసి దేవుళ్ళన్నింటినీ కూడా ఇలా చేమంతి పూలతోనే రెడీ చేసుకున్నాను అనమాట. ఇక లక్ష్మీదేవి అమ్మవారిది కూడా రెడీ చేసుకున్నాను. ఇక కలశం అయితే ఇలా పెట్టుకుంటానండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇలాగే చేసుకుంటాను. అది రైట్ రాంగ్ అనేది అయితే లేదు, నేనైతే ఇలాగే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకున్నప్పటి నుంచి నాకైతే చాలా మంచిగా ఉంది. ఇలా మామిడాకులన్నిటికీ కూడా గంధంతోనూ అలాగే కుంకుమతో బొట్లు పెట్టేసి ఇక కలశం చెంబులోకి ఒక ఫైవ్ రూపీస్ కాయిన్, చందనం, పసుపు, కుంకుమ, అలాగే గవ్వలు, ఇలా ఫైవ్ ఐటమ్స్ కలశం చెంబులోకి నేనైతే వేసుకుంటాను. ఇక టెంకాయకి అలాగే కలశం చెంబుకి ఇలా నామాలు అయితే బొట్టు పెట్టుకుంటామట. మా ఇంటి దేవుడు వచ్చేసి అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి కావడంతో నేను అలా నామాలన్నీ పెట్టేసుకుంటాను. ఇలా కలశం అయితే రెడీ చేసుకున్నాను. ఇక బయట కూడా మొత్తం తులసి చెట్టుకంతా కూడా ఇలా బొట్లు పెట్టుకొని బాగా రెడీ చేసుకున్నాం అనమాట. ఇక మా ఇంట్లో ఈ వినాయకుడు స్పెషల్ అని ఇది వరకు ఒక షార్ట్ వీడియోలో చెప్పాను. ఇక్కడ వినాయకుడు అయితే డైలీ పూజలు అయితే చేస్తాము. ఇలా మనీ ప్లాంట్లో ఉందన్నమాట. ఇక మెయిన్ డోర్ దగ్గర అయితే ఇలా స్వస్తికు, ఓం, త్రిశూలం ఇలా మూడు నేను వేస్తూనే ఉంటాను. ఇక నేను ఇల్లంతా క్లీన్ చేసేసి డోర్ మొత్తం అంతా క్లీన్ చేయడంతో ఇలా బొట్లు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు అన్న ఒక రీజన్తోనే పెట్టుకుంటాను. ఇక గడపకు కూడా మొత్తం అంతా పూజ చేసేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసుకున్నాను. ఇక ఇక్కడ కూడా మనకి ఏంటంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకూడదని ఫ్రైడే ఇలా ఉప్పుతో చేస్తే మంచిదని నేను కొన్ని చోట్ల విన్నాను. అందుకే ఇలా ఫ్రైడే రోజు ఇంటి గుమ్మం దగ్గర దీపాలన్నింటినీ ఇలా రెడీ చేసుకొని పసుపు కుంకుమలతో డెకరేట్ చేసుకొని ఉప్పు అలాగే నిమ్మకాయ నిమ్మకాయను మిడిల్లో కట్ చేసి ఒకదానికి పసుపు ఇంకొక దానికి కుంకుమ పెట్టేస్తాను అనమాట. అయితే ఇలా చేసేటప్పుడు ఖచ్చితంగా చేతులకు మనం మట్టి గాజులు వేసుకోవాలని కొన్ని వీడియోస్లో చూశాను. అదేవిధంగా మాట్లాడకుండా చేయాలంట, ఇలా పరిహారాలు ఏదైనా చేసేటప్పుడు మాట్లాడకుండా చేయాలి అని చెప్పేసి విన్నాను అనమాట. ఇలా మొత్తం అంతా డెకరేషన్ చేసుకున్నాను. ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అన్ని పాజిటివ్ వైబ్స్ ఉండడం కోసం ఇలా చేస్తే మంచిదని చెప్పేసి నేను చేస్తున్నాను. ఇంకా గడప పూజ కూడా పూర్తి అయిపోయింది అనమాట. ఇంకా ఈరోజు ఇక ఈరోజు అమ్మవారికి పూజ చేయిస్తున్నామని చెప్పాను కదా. ఇక పూజ కోసం ఈరోజు ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను. Second day అమ్మవారికి నైవేద్యంగా Pulihora పెడితే మంచిదని చెప్పేసి ఈరోజు నిమ్మకాయ Pulihora చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అంతా రైస్ అన్నీ రెడీ చేసుకొని Pulihora అయితే రెడీ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా మంచి, అంటే అమ్మవారికి చేసేటప్పుడు మనం ఏం టేస్ట్ చేయకూడదని చెప్తారు కదా, అలా అన్నీ కూడా అందాజుగా వేసినప్పటికీ కానీ Pulihora అయితే చాలా మంచిగా టేస్ట్ అయితే వచ్చింది, చాలా మంచిగా కుదిరింది అనమాట. చూస్తుంటేనే కూడా కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా మా పిల్లలు ఎప్పుడెప్పుడు టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి తిరుగుతూనే ఉన్నారు. ఇంకా వీడైతే మార్నింగ్ బనానా తింటూ కూర్చున్నాడు. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా మంచిగా వచ్చింది ప్రసాదం. టేస్ట్ అయితేనేమి అందరికీ పంచడానికైనా చాలా మంచిగా వచ్చిందనమాట. ఇంకా దీని అంతటిని కూడా ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఇలా ప్రసాదం రెడీ అయిన తర్వాత నేను ఇంట్లో కూడా కొబ్బరికాయ కొట్టేసి స్వామికి నైవేద్యం పెట్టేసి రేపు పూజ అయితే చేసేసాము. ఇంకా తర్వాత నేను టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అంటే మా ఊర్లో ఇది పెద్దమ్మ స్వామి టెంపుల్. ఇంకా నవరాత్రులప్పుడు ప్రతిరోజు ఒక్కోరు ఒక్కోరు ఇలా తొమ్మిది రోజులు స్వా అమ్మవారికి అయితే పూజ పెట్టిస్తూ ఉంటారు. ఇంకా మేము Second day పూజ పెట్టించేసాము. అమ్మవారిని అంతా కూడా బాగానే డెకరేషన్ చేశారు. ఇలా తొమ్మిది రోజులు పూజ ఎవరో ఒకరైతే పూజ పెట్టిస్తూ ఉండడం చేస్తూ ఉంటారు అన్నమాట.
పక్కన రండి మా. ఇక్కడ నిలబడు నిలబడు.
పూజ అయిపోగానే అక్కడ ఉంటారు కదా టెంపుల్ దగ్గర కొంతమంది, ఇది మెయిన్ రోడ్లో ఉండటం వల్ల చాలామంది ఉంటారు టెంపుల్ దగ్గర. ఇక అందరికీ కూడా ప్రసాదాలు పెట్టేశాను అనమాట. ఇంకా Pulihora కావడంతో సపరేట్గా ప్లేట్స్ అన్నీ తెప్పించేసి Pulihora అయితే అందరికీ ప్రసాదంగా పెట్టేశాము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం.